దేవుడు అన్నది మట్టిలోనే వెలిసిస్తాడు. కావున మనం కాలుష్యాన్ని ఇంకా వాతావరణాన్ని కూడా కాపాడుకుందాం.
అన్న, ఇది మట్టి వినాయకులు ఎక్కువ చేస్తున్నారు ఎందుకు?
ఇది ఏంటంటే ప్రకృతి ప్రకృతిని ఫస్ట్ పొల్యూషన్ చేయొద్దని చెప్పేసి ఒక ధీమాతోని మేము ఈకో ఫ్రెండ్లీ వినాయకులు అనేది తయారు చేస్తున్నాము.
ఆ, ఆ,
ఇవంతా కూడా ప్యూర్ బంకమట్టితో చేయబడుతుంది.
ఆ,
కావున ఏంటంటే వాతావరణానికి కూడా ఎలాంటి హానికరం ఉండదు.
ఆ,
అలాగే పబ్లిక్ కి పొల్యూషన్ లాంటివి ఎలాంటి రోగాలు అన్నవి రావు. అందుకని మనం వినాయకుడిని పెట్టేది కూడా ఎందుకు అన్నది అంటే మట్టి మట్టి పెట్టడం కారణం ఏంటంటే వినాయకుడు ప్రకృతి వైఫల్యాన్ని మనం ఎలాంటి హానికరం చేయొద్దు అని చెప్పేసి ఒక ధీమాతోని మేము ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులు అనేది తయారు చేయబడుతుంది.
ఆ, ఆ.
ఇది మా ప్లేస్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డ హైవే బార్ ఆపోజిట్ లో ఉంటుంది. ఇక్కడ మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకులని గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో సేమ్ దాని ప్రకారమే పాటిస్తున్నాము. ఎందుకంటే ఇది పబ్లిక్ అందరూ కూడా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు పెట్టి మనం ప్రకృతిని కాపాడదామన్న ఒక ధీమాతోని మేము ఈ మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నాము.
ఆహా, ఓకే అన్న. చాలా మంది ఇప్పుడు అదే పిండి వినాయకులు అవి ఉంటాయి కదా, పిఓపివి, అవే చేస్తుర్రు ఎక్కువ.
పిండి వినాయకులు చెప్తా, పిండి వినాయకుడు ఇంకా కలర్ వినాయకులు అన్నది అది గవర్నమెంట్ కి నిషేధం.
ఆ,
ఎందుకంటే అది వాతావరణాన్ని పొల్యూషన్ ని కూడా చాలా హానికరం చేస్తుంది. కావున అందరూ కూడా సహకరించి ఈ ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని పెట్టి మనం వాతావరణాన్ని పొల్యూషన్ ని కాపాడదాం.
ఓకే. అలాగే ఇట్లనే మట్టి వినాయకుడు మట్టి వినాయకుడు ఉన్నాడు కదా, ఇప్పుడు కొంతమంది ఇండ్లల్లో ఏంటంటే ఏదో ఒకటి తక్కువ రేట్లలే అని చెప్పేసి తీసుకొని వస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఏమంటారు?
ఏదో ఏంటంటే అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొందరు ఏంటంటే తక్కువలో అయిపోతుంది అని చెప్పేసి క్లేతోని, లేకపోతే పిండితోని, లేకపోతే కొన్ని ఫ్రూట్స్ తోని అట్లా చేస్తున్నారు. అది దేవుని కించపరిచినట్టు అవుతుంది.
ఆ,
కావున దేవుడు ఎలా అయితే రూపం ఉంటుందో తన రూపం తనకే ఉండాలని మేము ఈ యొక్క మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నాం.
ఓకే అండి. పురాణాలలో నుంచి కూడా పెద్దవాళ్ళు కూడా చెప్పారు.
మన సాంప్రదాయం అన్నది మట్టి.
ఆ.
మన సాంప్రదాయాన్ని ఫస్ట్ మనం కాపాడదాం.